నువ్వు తృణీకరించబడతావు. నీ దేవునికి నువ్వు మొరపెట్టు. దేవునికి మొరపెడితే దేవుడు మన పట్ల అద్భుతమైన కార్యం చేస్తాడు, ఆశ్చర్యమైన కార్యం చేస్తాడు. లూకా సువార్తలో మనం చూస్తే 16వ అధ్యాయము 23వ వచనాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, లూకా సువార్త 16వ అధ్యాయము 23వ వచనంలో మనం చూసినట్లయితే, ప్రియ సంగమా, చదవండి.
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకుని ఉన్న లాజరును చూసి, తండ్రి అయిన అబ్రహామా, నా యందు కనికరపడి అతని వ్రేలి కొనను నీళ్ళల్లో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నానని కేకలేశాడంట.
కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము. నేను అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను.
ఎవరు కేకలేసింది?
ధనవంతుడు.
ధనవంతుడు. అతడు భూమి మీద ఉన్నప్పుడు అతడు సుఖంగా బతికాడంటండి. సుఖంగా బతికాడు, విచ్చలవిడిగా బతికాడు. లాజరు కురుపులతో బాధపడుతూ అతని ఇంటి వాకిటి దగ్గర అతను పడేసిన ఎంగిలి తింటూ ఉన్నాడు. అవి తింటూ అతడు దేవుని కొరకు సాక్షిగా ఉన్నాడు. ఈ రోజుల్లో దేవుని వాక్యం చెప్తుంటే బాధ పెడుతున్నారు. ఈ రోజుల్లో దేవుని వాక్యం చెప్తుంటే హేళన చేస్తున్నారు. ఈ రోజుల్లో దేవుని గురించినటువంటి ప్రేమను చెప్తుంటే వీడికే పని బాట్లేదురా, ఏదైనా పని చేసుకుని బతకండి రా అంటున్నారు. దేవుని గురించి తెలియటంలా. ఆ ధనవంతుడు కూడా ఆ రోజు అంతే చేశాడు. ఈ పేదవాడు, ఈ కురుపులుతున్నవాడు, దేనికి పనికిరాని వాడు, ఈడు చెప్తే నేనింటమేంది, నా స్థితి ఏంది, నా పేరేంది, నాకున్న హోదా ఏంది, నాకున్న తోకేంటి, నాకున్న పరిస్థితి ఏంటి, నేనేంది ఆ దేవుణ్ణి నమ్ముకోవటం ఏంటి అని చెప్పి తిరస్కరించాడు. సుఖంగా బతికాడు, ఇష్టానుసారంగా బతికాడు, దేవునికి ఏ విధమైన రీతిగా భయపడకుండా బ్రతికాడు. తనకి ఏది కావాలంటే అది చేస్తూ అనుభవిస్తూ జీవించాడు. ఒకరోజు చూస్తా ఉన్నాడు, తన ఇంటి ముందు ఉండి అతడు పడిన ఎంగిలి ముక్కలను ఏరుకొని తిన్న లాజర్ని చూస్తున్నాడు. అది చూడటానికి కూడా ఎలాగో తెలుసా, కన్నులెత్తి మెడ ఎరగదీసి పైకి చూస్తున్నాడట. పైకి చూసేసరికి మిరుమిట్లు గొలిపిన కళ్ళు మళ్ళా నలుపుకున్నాడు. ఏంటా ఈ దృశ్యము, నా ఇంటి వాకిడి పడి ఉన్న వాళ్ళలాగున్నాడే అక్కడ అని మరలా కళ్ళు నలుపుకొని మరలా తల పైకెత్తి చూస్తా ఉన్నాడు. లాజరే, ఎవరో కాదైనా, ఎవరైనా లాజరే, నా ఇంటి దగ్గర కురుపులతో నా ఎంగిలి ముక్కలు తిన్నవాడు అబ్రహాము రొమ్మున అనుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పశ్చాత్తాపడుతున్నాడు. అప్పుడు పశ్చాత్తాపడుతున్నాడు, అయ్యా నేను ఇక్కడ యాతన పడుతున్నాను. ఇది గుర్తు గమనించండి చాలా జాగ్రత్తగా.
నీవు ఒకవేళ ఎవరినైనా బాధ పెడుతూ, సువార్తకు అడ్డం చెప్తూ, దేవుని పనికి ఆటంకపరుస్తూ హేళన చేస్తున్నావా? ఇదిగో ఇతడు అక్కడ పాతాళములో యాతన పడుతున్నాడు, యాతన పడుతున్నాడు. కేకలు చెప్తుంటే అబ్రహాము అతనికి సమాధానం ఇచ్చాడు. నిజంగా ఎంత ప్రేమ అండి. అతనికి ఏమిచ్చాడు? సమాధానం ఇచ్చాడు. ఏమని సమాధానం ఇచ్చాడు?
కుమారుడా,
25వ వచనములో, అందుకు అబ్రహాము, కుమారుడా,
కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు
నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టం అనుభవించినని జ్ఞాపకము చేసుకొనుము.
నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి. అలాగుననే లాజరు కష్టము అనుభవించెనని జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు.
ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
నిజంగా అండి, లాజరు దేవునికి మొరపెట్టాడేమో ఆ ఇబ్బందిని గురించి, ఆ బాధను గురించి. అయ్యా, కురుపులకు మందు అడగలేదండి. ఆకలి ఏదో ఒక ఎంగిలి మెతుకుతో ఆకలి తీర్చుకుంటున్నాడేమో, కానీ ఈ ధనవంతుడు నశించకూడదు, ఈ ధనవంతుడు దేవునికి తెలుసుకొని దేవుని రాజ్యానికి వస్తే బాగుంటుందని ఒక మంచి ఆలోచనతో ఒక సువార్త చెప్పాడేమో. ఆ సువార్త మనకి ఇప్పుడు అర్థం కాదండి. ఎందుకంటే అదొక తేలికైంది, దానిలో ఉన్న విలువ మనకు తెలియటం లేదు. దానిలో ఉన్నటువంటి ఆత్మీయమైన దేవుని యొక్క తేజస్సు మనకు తెలియటం లేదు. తృణీకరిస్తున్నాం, మాకు అవసరం లేదంటున్నాం, మా దేవుడు కాదంటున్నాం, వాటిని చించేస్తున్నాం, వాటిని తగలబెట్టేస్తున్నాం. ధనవంతుడు అలాంటి పరిస్థితిలో చేస్తే అక్కడ యాతన పడుతూ అడుగుతుంటే మరలా రిప్లై అబ్రహాము నుంచి అతనికి సమాధానము అక్కడికి వస్తూ ఉంది. ఏమనొస్తుందో తెలుసా? నా కుమారుడా, నీవు భూలోకంలో జీవించినంత కాలము ఎలా జీవించావంట?
నీకు ఇష్టము వచ్చినట్టు
నీకిష్టం వచ్చినట్లు సుఖము అనుభవించావు.
అనుభవించి.
మనం కూడా అదే అనుకుంటామండి. ప్రార్థనకి వెళ్ళటం ఎందుకు, వాక్యం వింటే నిద్ర, వాక్యం వింటే మనకి ఇంకా వాక్యాన్ని ముగించలేదేంటి, అనేక రకాలైన రీతిగా అర్థం కాదు మనకి. దేవుని యొక్క సన్నిధానంలో మనం ఇష్టమైనట్లు మనం బ్రతకటానికి, మందిరానికి వెళ్దామంటేనా ఏదో ఒక ఆలస్యం చేస్తాం, ఏదో ఒక నిర్లక్ష్యంగా ఉంటాం. అదే ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా, ఉద్యోగానికి వెళ్ళాలన్నా, ఇంకేదైనా మన అవసరత కార్యక్రమాలకు వెళ్ళాలన్నా అసలు అందరికన్నా ముందు పోయి ఉంటాం. అక్కడ మనం దేవుని పనిని ఆలోచన చేయాలి. దేవుని కొరకు మనము ముందుగా సిద్ధపడేటువంటి రీతిగా ఉండాలి. దేవుని సన్నిధిలో ఈరోజు ఆరాధన, ప్రార్థన, దేవునితో నేను గడపాలి, దేవుని మందిరంలో కనపడాలి, అందరికన్నా ముందుండాలి అని ఆలోచన.
లోకానుసారంగా అయితే ఎలా సుఖంగా ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతుంటాం. దేవుని విషయానికి వస్తే తాత్కాలికంగా తీసుకుంటాం, నిర్లక్ష్యం చేస్తాం, వదిలేస్తాం. అందుకని నీకు ఇష్టం వచ్చినట్టు బతికావు అబ్బాయి, అందుకు నువ్వు ఇప్పుడు ఏం పడుతున్నావు? అక్కడ యాతన పడుతున్నావు. ఈరోజు ఇక్కడ దేవుని కొరకు ఏ బాధనైనా అనుభవిస్తే, నిలబడితే, ఆ బాధను గురించి దేవునికి చెప్పుకుంటే, అక్కడ యాతన పడే స్థలములో నుండి దేవుడు నిన్ను ఎక్కడికి తీసుకెళ్తాడు? నెమ్మది గల స్థలము. బాధ నుండి, ఈ లోకంలో బాధను ఉన్నటువంటి ఆ లాజరు దేవునికి మొరపెట్టాడు, దేవుని కొరకు సాక్షిగా నిలబెట్టాడు, దేవుని కొరకు ఇతరులకి పరిచయం చేశాడు, దేవుని యొద్దకు కొంతమందిని నడిపించాడు, దేవుని కొరకు అవమానాలు పడ్డాడు, దేవుని కొరకు నిందలు అనుభవించాడు, దేవుని కొరకు ఆకలి దప్పులు కలిగి ఉన్నాడు. శరీర రోగమున్నా కానీ తన యథార్థతను విడిచిపెట్టలేదు. కనుకనే అతడు అబ్రహాము రొమ్మున ఆనుకొని నెమ్మది కలిగి ఉన్నాడు. మరి నువ్వెక్కడ ఉంటావండి? ధనవంతుడున్న స్థలంలో ఉంటావా? నెమ్మది గల స్థలంలో ఉంటావా? ప్రతి ఒక్కళ్ళు కూడా అదే అనుకుంటారు. లక్షలు ఇచ్చి కోట్లు ఇచ్చి ఇక్కడ భూమిని కొనుక్కుంటామేమో కానీ ఆ నెమ్మది గల స్థలాన్ని మాత్రము కొనలేం మనం. ఆ నెమ్మది గల స్థలాన్ని కొనలేం మనం. ఆ నెమ్మది గల స్థలం కొనాలి అంటే ఇక్కడ ప్రభు కోసం నిన్ను నీవు ఈ లోకములో ఉన్న ఇష్టం వచ్చి బ్రతికేవన్నీ మన యొద్ద నుండి తీసి పారేసి దేవునికి ఇష్టంగా మనము బ్రతకాలి. Praise lord, హల్లెలూయా. దేవునికి ఇష్టంగా మనం బ్రతకాలి. కనుకనే లాజరైతే ఇప్పుడు నెమ్మది పొందుచున్నాడు. ఆ నెమ్మది గల స్థలంలో నీవు ఉండాలి అంటే ఈరోజు నీకు ఈ మందిరానికి వస్తున్నప్పుడు ఎటువంటి సమస్య వచ్చినా లెక్క చేయబాకు. నీవు నీ వాళ్ళ ద్వారా అక్కడ అనేకమైనటువంటి వాళ్ళ సొంత వాళ్ళ ద్వారా, స్నేహితుల ద్వారా, కుమారుల ద్వారా, లేకపోతే వాళ్ళ బంధువుల ద్వారా, నెలవరుల ద్వారా ఎంత బాధను అనుభవించినా కానీ అతడు దేవునికి యథార్థంగా ఉన్నాడు, దేవునికి చెప్పుకున్నాడు, దేవునికి ప్రార్థన చేసుకున్నాడు. అందుకని ఒక మాటను కీర్తనాకారుడు 129వ కీర్తన 1-2 చరణాలు మనం చూసినట్లయితే, 129వ కీర్తన 1-2 చరణాలు,
ఇశ్రాయేలు ఇట్లనెను, నా యౌవన కాలము మొదలుకొని
ఇశ్రాయేలు ఇట్లనును నా యవ్వన కాలం మొదలుకొని పగవారు నాకు
పగవారు నాకు అధిక బాధలు కలుగజేయుచు వచ్చిరి,
అధిక బాధలు ఏం చేస్తా ఉన్నారంట?
కలుగజేయుచున్నారు.
చాలా జాగ్రత్తగా గమనించాలి. దేవుని యొక్క నామములో ఈ కీర్తనాకారుడు తెలియచేస్తున్న శ్రేష్టమైన విషయం ఏంటంటే, నా యవ్వన కాలం మొదలుకొని పగవారు నాకు అధిక బాధలు కలుగజేయచ్చు వచ్చి.
అధిక బాధలు కలుగజేయుచు వచ్చిరి.
వచ్చిన కాడి నుంచి ఊహ వచ్చిన కాడ నుండి ఎన్ని బాధలు, ఎంతమంది ఎన్ని బాధలు పెడుతున్నారు, ఎంతమంది ఎన్ని మాటలు అంటున్నారు, ఎంతమంది ఎన్ని రకాలుగా నిన్ను నిందిస్తున్నారు. దేవుని యొక్క నామములో ఒక సహోదరుని చూడగలం. ఎంతమంది నిందించినా, ఎంతమంది అవమానపరిచినా, ఎన్ని పరిస్థితులు చేసినా ఆమె నిలబడి తన కుటుంబాన్ని కట్టుకుంది. తన యవ్వన కాలము నుండి, యవ్వనుడా, ఎన్ని బాధలు అనుభవిస్తున్నా దేవునికి సమర్పణ కలిగి ఉండు. ఎన్ని బాధలు తినటానికి లేకపోయినా దేవుని యొక్క కొరకు సమర్పణ కలిగి అడుక్కొని తిని, బైబిల్ చదువుకొని, ప్రార్థన చేసి, ఇప్పుడు దేవుని పాటలు రాసి గొప్పగా ఉద్యమంగా దేశమంతా కూడా అతని పేరు ప్రఖ్యాతులు వెళ్ళిపోతా ఉన్నాయి. ఎంతమంది బాధ పెట్టినా ఇక్కడ ఒక శ్రేష్టమైన విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. నా యవన కాలం మొదలుకొని నాకు అధిక బాధలు కలుగజేయచ్చు వచ్చిరి, అయినను వారు నన్ను జయింపలేకపోయారు.
వచ్చిరి, అయినను వారు నన్ను జయింపలేకపోయిరి.
చప్పట్లు కొడదాం, దేవునికి మహిమ కలుగును గాక. ఏం చేయలేకపోయారంట? జయింపలేక. అంటే వాళ్ళకి విజయం ఉండదండి. వాళ్ళు అనుకుంటారు, ఈ బాధ పెట్టాను ఈడికి పారిపోతాడు, ఈ బాధ పెట్టాను ఈడి పడిపోతాడు, ఈ బాధ పెట్టాను ఈడి కనపడకుండా ఉంటాడు, ఈ బాధ పెట్టాను ఈడికి మరలా వారి జీవితంలోనే లేచి తిరిగి నిలబడ్డాం అనుకుంటాడేమో. దేవుని వాక్యం చెప్తుంది, యవ్వన కాలం నుండి, నా యవ్వన కాలంలో ఈ ఊరు వచ్చానండి. నా యవ్వన కాలంలో ఈ ఊరు వచ్చాను నేను. 22 సంవత్సరాలకి ఈ ఊరు వచ్చాను నేను. నాకు 22 సంవత్సరాలకి, ఇప్పుడు 55 సంవత్సరాలు నాకు వచ్చినాయి. దేవుని యొక్క నామంలో ఇక్కడ నేను పనిచేశాను. దేవుని పనిలో వచ్చిన కాడి నుంచి ప్రేమను చూశాను, గౌరవాన్ని చూశాను, తృణీకరాన్ని చూశాను, బాధలు చూశాను, ఇబ్బందులు చూశాను. ఈ వాక్యము నా పట్ల నెరవేరింది. అదేమనగా, ఎంతమంది నన్ను ఇబ్బంది పెట్టినా వారు జయింపలే జయింపలేక వాళ్ళే పడిపోయారు.
జయింపలేకపోయిరి.
కానీ దేవుడు నన్ను నిలబెట్టాడు. Praise lord, hallelujah. అలాగనే వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్ని బాధలు నీకు కలిగించినా అవి నీ మీద పని చేయవు, వాటికి నీ మీద విజయము రాదు. ఎందుకంటే నీవు నీ దేవునికి చెప్పుకున్నావు కాబట్టి వాటినన్నిటినీ దేవుడు ఏం చేస్తాడు? అణిచి కింద పడేస్తాడు. యోబు గ్రంథంలో లాస్ట్ మాటని మనం చూసినట్లయితే, యోబు గ్రంథంలో లాస్ట్ వాక్యాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఒక అద్భుతమైన విషయాన్ని మనము బైబిల్లో చూడగలుగుతాం. దేవుని యొక్క నామమును బట్టి, దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క సన్నిధానంలో 11వ వచనాన్ని మనం చూసినట్లయితే, అప్పుడు అతని సహోదరులను అతని అక్కాచెల్లెళ్ళను అంతకు ముందు అతనికి పరిచయలైన వారును వచ్చి అతనితో కూడా అతని ఇంట అన్నపానములు పుచ్చుకొని యెహోవా అతని మీదికి రప్పించిన సమస్త బాధను గురించి ఎంత లేసి దుఃఖములు పొలితిరి, అతని కొరకు దుఃఖించుచు అతన్ని ఓదార్చిరి.
అప్పుడు అతని సహోదరులందరూ అతని అక్క అంతకు ముందు అతనికి పరిచయమైన వారును వచ్చి అతనితో కూడా అతని ఇంట అన్నపానములు పుచ్చుకొని యెహోవా అతని మీదికి రప్పించిన సమస్త బాధను గురించి ఎంతలేసి దుఃఖములు పొందుతూ అతని కొరకు దుఃఖించుచు అతని ఓదార్చి.
ఇది చాలా జాగ్రత్తగా గమనించాలి. బాధల్లో ఉన్నప్పుడు, రోగంలో ఉన్నప్పుడు, సమస్యలో ఉన్నప్పుడు, ఏమండి, అతడు సమస్తాన్ని కోల్పోయినప్పుడు ఎవరికి వాళ్ళు వదిలేసి అందరు వెళ్ళిపోయారు, అందరు వెళ్ళిపోయారు. ఇప్పుడు అతడు దేవుడు అతన్ని ఆశీర్వదించి రెండంతల దీవెన కలుగజేసి అతడు పూర్వస్థితిని తీసుకొచ్చి అతనికి క్షేమాన్ని కలుగజేస్తే పోయిన వాళ్ళందరూ వచ్చారంట. మళ్ళీ ఏం ఎవరట? పోయిన వాళ్ళందరూ వచ్చి, అబ్బా ఎంత బాధ అనిపించావు, ఎంత కష్టం అనిపించావు, ఎంత దుఃఖం అనిపించావు, ఎట్టటి రోగాన్ని తట్టుకున్నావు, అబ్బా అట్టా ఇట్టా అసలు రకరకాలుగా పొగుడుతున్నారంట. ఎక్కడ లేని ఏడుపు ఏడుస్తున్నారంట. ఎక్కడ అప్పుడు వచ్చి అరే దుఃఖపడిపోతా ఉన్నారంట. ఎంత దారుణమైన విషయాలండి. మనం చదువుకున్న మొదట్లో ఏబులో 19లో వాళ్ళందరూ కూడా ఏమైపోయారు? వెళ్ళిపోయారు, చేదరించుకొని వెళ్ళిపోయారు, అవమానపరిచి వెళ్ళిపోయారు. నా ప్రభు నాతో ఉన్నాడు కనుక నేను నా మీద వచ్చిన బాధలు, నన్ను పెట్టేటువంటి బాధలు, నా మీదకి వచ్చిన నిందలు, నా మీదకి వచ్చిన ప్రతి పరిస్థితి నా మీద ఎప్పుడు జయము పొందదు.
ఆమేన్.
ఏబు జీవితంలో కూడా అదే జరిగింది. ఏవి వాటి మీద జయం పొందలేదు. కేవలము దేవునికి మొరపెట్టుకున్నట వల్ల దేవుడు వాటన్నిటినీ నేలబడేశాడు. ఇప్పుడు తిరిగి రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు ఏబుకిచ్చాడు. ఇప్పుడు తిరిగి దేవుని యొక్క సన్నిధిలానంలో లాజరు నెమ్మది గల స్థలములో ఉన్నాడు. నమ్మిన నీవు కూడా ఆ బాధ పెట్టే వారిని గురించి ఆలోచన చేయబాకండి. నిన్ను నమ్మిన దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేయండి. ఆయన నీ బాధలన్నీ అడబడేస్తాడు. అందరూ వచ్చారంట. మీరు ఈ వాక్యాన్ని మరొకసారి మనం చదువుకొని ముగిద్దాం. ఏమంటున్నాడు? అప్పుడు అతని సహోదరులందరూ, ఏమండి, అతని అక్క చెల్లెళ్ళందరినూ, అంతకు ముందు అతనికి పరిచయలైన నెలవరులంతా వచ్చి అతనితో కూడా అతని ఇంట ఏం చేస్తున్నారు ఇప్పుడు?
అతని అక్క చెల్లెళ్ళందరూ అంతకుముందు అతనికి పరిచయమైన వారిని అన్నపానములు పుచ్చుకొని.
అబ్బా, ఎంత దారుణమైన విషయం అండి. అయినా ఏబు, అరే నేను బాగాలేనప్పుడు రాలేదు, మీరు ఇప్పుడు వచ్చారు పోండి అనలేదంట. అందరినీ చేర్చుకుని అయితే రండి, దేవుడు నన్ను ఆశీర్వదించి, దేవుడు నా నిందను బాధను తొలగించి నన్ను నిలబెట్టాడు.
ఎంత అద్భుతమో తెలుసా? దేవుడు నిన్ను అలా నిలబెట్టునుగాక.
ఆమేన్.
దేవుని కృప మన మీద అంటి రీతిగా ఉండి మనల్ని ఎవరైతే తిడుతున్నారో, ఎవరైతే అవమానపరుస్తున్నారో, ఎవరైతే బాధ పెట్టాలని చూస్తున్నారో వాళ్ళు మరలా వచ్చి మన ఇంట భోజనము చేయుదురుగాక.
ఆమేన్.
దేవుని యొక్క నామములు అంటాడు, శత్రువు వస్తే భోజనం పెట్టమంటాడు. ఎవరొస్తే శత్రువు. మనం ఏం చేస్తాం? ఎడదీసి వేసేస్తాం, వీడొచ్చాడు ఇంద్ర మా ఇంటికని. కానీ బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? శత్రువు వస్తే ఏం చేయమంటుంది?
భోజనం
పిలుసు, పిలు, మంచి కూరండు, మంచి పులుసుండు, మంచిగా ఇష్టమైన వండు పెట్టు. అలా పెడితే ఏమవుతుందో తెలుసా?
అతని తల మీద నిప్పులు కుప్పలుగా పోసి.
నిప్పులు వాడి నెత్తి మీద పోసినట్టు ఉంటుందంట. అరే, నన్ను ఇంత ప్రేమతో చూస్తుంటే నేను ఇతని మీద ఇంత ద్వేషాన్ని పెట్టుకున్నానని కాలిగి అతనిలో ఉన్న ఉక్రోషం అంతా పోద్దంట. Praise the lord, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన సంగమా, దేవుని బిడ్డలారా, నీకు అనేక బాధలు ఉన్నాయి, మాకు తెలుసు. ఆ బాధలు బయటికి చెప్పాకండి ఎవరికి కూడా. ఎవరికి చెప్పండి? దేవునికి చెప్పండి, అంతే. నాకు చెప్పావా, నేను పోయి మళ్ళీ ఇంకోళ్ళు చెబుతా, నీకు తెలుసా ఐతం గారికి ఇంత బాధ ఉందంట, ఊరకొత్తది అనుకున్నావా, నేను చెబుతా. అదే దేవునికి చెప్తే ఆయన దృష్టించుచున్నాడు, ఆయన చూస్తాడు నువ్వు ఎలా బాధలు పెడుతున్నావు, ఎవరు నిన్ను బాధ పెడుతున్నారు, ఎటువంటి బాధను అనుభవిస్తున్నావు. బాధలో ఉండి కూడా ఏం చేయకూడదు? యథార్థతను వదిలిపెట్టకూడదు, ప్రార్థన వదిలిపెట్టకూడదండి. ఏమొచ్చి పాదిరి గారి ప్రార్థన బాధ నాది అని మానుకోకూడదు. బాధల్లో కూడా దేవునికి చెప్పాలి వచ్చి, ఆయనే తీసివేయవాడు. ఆ బాధ మన మీద జయమొందదు. ఏమందదు? జయము వందనే వందదు. దేవుడు దానిని మన యొద్ద నుండి తీసివేయవాడు. కాబట్టి ఎవరు బాధ పెట్టుకుంటారో పెట్టుకొని, ఎందుకంటే నా యవన కాలము నుండి నన్ను అనేక బాధలు నన్ను ఇబ్బంది పెట్టినాయి. సహోదరుడా, నిన్ను ఉద్యోగం నుండి తీసేయాలని, నిన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్న వాళ్ళందరూ నీ ఇంట భోజనం చేయటానికి వస్తారు ఒకరోజు. దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. ఆయన కృప మనకు తోడుగా ఉండి మనకు అటువంటి నెమ్మదిని, సమాధానాన్ని దయచేసి ఆయన సాక్షులుగా నిలబెట్టునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమగల తండ్రి, నీ ఘనమైన శ్రేష్టత గల నామాన్ని బట్టి వందనాలు.